ఎవరిదా ప్యాంటు? ఏం చేసావు దాన్ని? ఎందుకు అలా ఉతుకుతున్నావు? నీళ్ళు పోసావా? నీకు బట్టలు ఉతకడం వచ్చా ఆషి? బట్టలు ఉతకడం వచ్చా? అలా ఉతకాలా? రోజు నీ బట్టలు నువ్వే ఉతుక్కుంటున్నావా? ఏమైంది? కర్ర. ఇటు చూడు, అయిపోయిందా ఉతకడం? ఇంకా ఉతకాలా? ఏంటది? సబ్బా? అలా రుద్దుకోవాలా?
మురికిపోవాలంటే బ్రష్ పెట్టి రుద్దాలి. నీళ్ళు పెట్టనా? ముంచుతాను అంటే నీళ్ళు కూడా పెట్టనా? ముంచుతావా? పైకి లేపుతావా? ముంచి ఉతుకుతావా? కాలు వరకు కూర్చున్నా నీళ్ళు.
ఉన్నాయా? అయ్యో, ఏం చేస్తున్నావు? ఏయ్, ఏం చేస్తున్నావు? చాలే ఆషి, ఇంక ప్యాంట్ చిరిగిపోతుంది. Aashriya చాలమ్మా, చాలు. ఇంకా ఇంకా మురికి పోలేదా? మురికి ఇంకా పోలేదా? ఎంతసేపు ఉతుకుతావు?
ఇప్పుడే.
ఎందుకు ఎందుకు కళ్ళు మూసుకోవడం? బట్టలు ఉతికే నీళ్ళు పడతాయా? నీకు పట్టలేదా? నీకు పట్టలేదా?
కనుక.
ఆ, సరే మూసుకున్నా.
కనుక.
ఆ, సరే మూసుకున్నా.
కనుక.
ఇంక చాలమ్మా, ఇంక చాలు.
కనుక.
ఆ.
ఏమమ్మా ఇక్కడ అక్క అక్క పెద్ద వచ్చుతున్నానా నీకు ఇక్కడ.
తీసుకొస్తున్నానమ్మా, తీసుకో.
ఒక ప్యాంట్ ఎంతసేపు ఉతుకుతావు? ఒక ప్యాంట్ ఎంతసేపు ఉతుకుతావు నువ్వు?
ఆరేసింది చాలా బట్టలు. ఇది లాస్ట్.
ఇది లాస్ట్ ప్యాంటా? అందుకని ఎక్కువసేపు ఉతుకుతుందా? అమ్మో.
ఎవరిదా ప్యాంటు?
ఇది నాదే.
నీదేనా? ఇవన్నీ బట్టలు ఎవరు ఉతకలేదమ్మా? చేతులు కూడా.
అమ్మమ్మ చీర కూడా తెచ్చుకోమను. అమ్మమ్మ చీర తీసుకురా, ఉతుకు పెడతాను.
ప్యాంట్ ఎవరిదని అడగండి.
అమ్మమ్మ చేతి
నా చీర కూడా తీసుకురానా? తెస్తాను అయితే సాయంత్రం తీసుకురా.
ప్యాంట్ ఎవరిదమ్మా?
ఇది నాదే.
నాది, ఇది నాదే.
మరి నా ఉతకవా? నా బట్టలు ఉతకవా? నా బట్టలు తేనా?
తెచ్చుకోమాట.
ఉతుకుతావా?
నన్ను చీర తీసుకురామని కదా.
మరి చాలా ఉన్నాయి కదా నాన్న, చాలా ఉన్నాయి నాయి.
వస్తున్నా
ఏ ఏమొచ్చింది?
తాత.
ఏమైంది? మీ అమ్మ వచ్చిందా?
మీ అమ్మని కూడా ఉతికేస్తావా అక్కడ? మీ అమ్మని కూడా ఉతుకుతావా?
మీ అమ్మని కూడా ఉతుకుతావా?
మీ అమ్మ ఉతుకుతావా? మీ అమ్మ బట్టలు ఉతుకుతావా?
పిల్లి బట్టలు అంటే ఉతుకుతావా?
ఉతకవా? పోన్లే.
తాత ప్యాంట్ అయితే తీసుకురమ్మంటే ఉతుకుతావా? తాత ప్యాంట్ అయి.
ఏదైనా ప్యాంట్ ఏమన్నా ఉతుకుతావా? శుభ్రంగా ఉతుకుతావా?
బ్రష్ పెట్టి బ్రష్ పెట్టి మరీ ఉతుకుతుందిగా.
శుభ్రంగా.
బ్రష్ పెట్టి మరీ ఉతుకుతుంది. తొందర తెమ్మను తాత, తొందర తీసుకురా, ఉతుకుతాను.
తొందరగా తీసుకురావాలా?
ఉమ్.